హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యము, ప్రైజ్ లార్డ్, అందరికీ నా వందనాలు. ఈరోజు వాక్యము 34వ అధ్యాయము 17వ వచనము. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదములు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఈ వాక్యం చాలాసార్లు మనం వినుంటాము. దేవుని బిడ్డలారా, ప్రియులారా, మరి ఈరోజు కొత్తగా ఈ వాక్యం చదవటం మీరు వినటం కాదు, కానీ విన్నాము, కానీ మళ్ళీ కూడా ప్రభు ఈ వాక్యాన్ని గుర్తు చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది విశ్వసిస్తున్నారో ఈ వాక్యాన్ని? మరి విశ్వసించిన వారికి దేవుడు శ్రమల్లోంచి విడిపిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు స్తోత్రము నాయన, దయాళుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సృష్టికర్త. ఇదిగో ఈ వాక్యం విత్తుచుండగా అనేక మంది హృదయములో నీరు కట్టి ఫలింపచేయండి ప్రభువా. వేసిన ప్రతి విత్తనము మొలిచి అది పెద్దదై వృక్షమై అనేక మందికి ఫలాలు ఇచ్చే చెట్టుగా ప్రతి ఒక్కరిని ప్రభువా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, వాక్యంలోకి వెళదాము. ఇక్కడ యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉన్నది. సారీ అండి, 17వ వచనం, 34:17వ వచనం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతులు ప్రార్థన చేస్తే ఆయన ఆలకిస్తాడంట. మరి ప్రార్థన చేసే వాళ్ళందరూ నీతిమంతులు కాదా? నాకు ఒక చిన్న డౌట్లేండి, మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని. ఎక్కడికి పోయినా, ఎవరి దగ్గరకు పోయినా మాకు ఆ శ్రమలు, ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ బాధలు అని చెప్తున్నారు కదా. మరి పెట్టే ప్రార్థన అంతా ఏమవుతుంది? చేసే ప్రార్థన అంతా ఏమవుతుంది? మొర, మొర. ప్రార్థన అంటే ఏంటండి మన లెక్కలో? అన్నం తినేటప్పుడు ప్రభువా, ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు స్తోత్రం, ఆమేన్. పడుకోబోయే ముందు, అయ్యా, ఈరోజంతా నీ కాపుదల ఇచ్చావు, కంచి వేసి కాపాడినందుకు నీకు స్తోత్రం, పడుకో. మళ్ళీ రేపు ఉదయం పనికి వెళ్ళేటప్పుడు, ప్రభువా, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేంత వరకు నీ దూతల కాపుదల నాకు దయచేయి, మీరు కాపలా ఉండండి, నాకు కాచి కాపాడండి, నీ సన్నిధి తోడుగా రానివ్వమని అడగటం, ఇది ప్రార్థన. మొరపెట్టమంటున్నాడు ఈయన. నీతిమంతులు మొరపెట్టగా, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. 34 అధ్యాయము, కీర్తనలు 34 17వ వచనం.
చదువుకోండి మీరు బైబిల్ ఉంటే. అందరూ ప్రార్థన చేస్తే ఆలకిస్తానని చెప్పలేదు ఈయన ఇక్కడ. అందరూ ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తానని చెప్పుంటే మరి అందరికీ శ్రమలే ఉండే కాదేమో, అందరూ విడిపించబడి ఉండేవాళ్ళేమో. మరి కొత్త నిబంధన కాలంలో దేవుడు కూడా ప్రార్థన నేర్పించాడు శిష్యులకి. ప్రార్థన ఎలా నేర్పించాడంటే, ఆయన గెత్సెమనే తోటలోకి ఆ కొండ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ అనుభవం నేర్పించాడు. ఒలివ తోటలోకి వెళ్ళి అక్కడ కూడా ఏకాంతంగా తండ్రితో మాట్లాడుకోవటం వాళ్ళు చూశారు. మరి మనం చేస్తున్నామా ఇలాంటి ప్రార్థన? చేస్తే నువ్వు కూడా నీతిమంతుడివి, నీతిమంతురాలివే. ఏకాంతంలో దేవుణ్ణి కలుసుకుని మొరపెట్టాలి. సమయం దేవుడికి ఇవ్వాలి. 24 గంటల్లో దేవుడికి ఎంత ఇవ్వాలి సమయము? కనీసం 2 గంటలు ఇవ్వాలి దశంభాగం. సమయంలో దశంభాగం ఇవ్వాలి. మన ఆదాయంలో కూడా దేవుడికి 10వ భాగం ఇవ్వాలని వాక్యము రాయబడి ఉంది. అది ఇచ్చేది ఇవ్వంది అది మీ ఇష్టము, దేవుడి ఇష్టం, అది మేము చెప్పేదానికి లేదు. సమయంలో కూడా దేవుడికి మనము కేటాయించాలి. ఇదిగో ఈ సమయానికి నేను వెళ్ళిపోవాలి, ప్రార్థనలకు వెళ్ళిపోవాలి, ఎన్ని పనులున్నా కూడా. మీకు తెలుసా లేదో, బాంబేలో శుక్రవారం అయితే గోల్డ్ షాపులు విడిచిపెట్టి శుక్రవారం మసీదుకి వెళ్ళిపోతారు వాళ్ళు. 12 గంటలకంతా అక్కడ చేరుకుంటారు వాళ్ళు. అలా చేయకపోతే వాళ్ళకి నష్టాలు వస్తాయి వ్యాపారాలకి. ఆ భయంతో వెళ్తారు వాళ్ళు. మనకుందా భయము? ఏముందిలే, 10 రూపాయలు వడ్డీ తెచ్చుకుంటాం ఈ నెలలో పోయి, ఎవరైనా అడిగి ఇన్స్టాల్మెంట్లో ఏదైనా తెచ్చుకుంటాము, ఆ నెలకు గడుపుకుంటాము. ఏమైంది? అప్పులు ఇచ్చేవాళ్ళు ఉండగా మనకేంటంట దిగులు? దేవుడి దగ్గర మొరపెట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది? అంతంత టైం కూర్చొని మాకు పని ఉండదా? మాకు ఇంకేం పని లేదా? మీరంటే సేవకులు, మేము సేవకులం కాదు కాబట్టి వండుకొని తిని నిద్రపోవాలి మేము, లేదంటే సెల్ ఫోన్ చూసుకోవాలి, టీవీలు చూసుకోవాలి. అన్యులు చూడండి, ఏడైతే టీవీకి టైం చూసుకొని వాళ్ళు తొందరగా పనులు చేసుకొని టైం టు టైం ఫాలో అవుతారు వాళ్ళు. 8:30 అయితే ఒక సీరియల్, 7 గంటలకు ఒక సీరియల్, మళ్ళీ 8:30 నుంచి 9:30 వరకు ఒక సీరియల్. 10 అయ్యేటప్పటికి కంప్లీట్గా వాళ్ళ సమయాన్నంతా టీవీకి ఇచ్చి శుభ్రంగా వాళ్ళు పాలో ఏదో ఒకటి తిని తాగి నిద్రపోతారు.
వాళ్ళకి అది సంతోషం, అది వాళ్ళకి హృదయానికి ఆనందం, అదొక తృప్తి కలిగిన జీవితం. మనకు సాధ్యమైనది ప్రభు ఒప్పుకుంటాడా? రక్షించబడిన నువ్వు నేను అలా ప్రవర్తిస్తే మనం మొరపెట్టిన ప్రార్థన చేసిన ఆయన ఆలకిస్తాడా? ఒకసారి మీ మనసుకి ఆ ప్రశ్న మీరు వేసుకోండి. ఎంతమంది యవనస్తులు, పెళ్ళైన స్త్రీలు ఉన్నారు, పిల్లలు చిన్న చిన్న బిడ్డలు పెట్టుకొని ఉన్నవాళ్ళు, భర్త లోబడలేదని, భర్త వేరే ఒకరితో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఉన్నారని, ఇంటికి సరిగ్గా జీతం తీసుకురావటం లేదని ఎంతమంది చెప్పటం లేదు మీరు సేవకులకి. మరి మీరు చేస్తున్నది ఏంటి? అన్యుల వల్లే మీరు కూడా సెల్ ఫోన్లకి, టీవీలకి అంకితం అయిపోయి దేవునికి మొరపెట్టకుండా కుటుంబాలకి శాపంగా మీరే తయారయ్యారు. స్త్రీ ఇంట్లో ప్రార్థన చేస్తే ఎందుకు వస్తాయి శోధనలు, ఎందుకు వస్తాయి కష్టాలు, ఎందుకు వస్తాయి బాధలు? ఆయన హస్తము కురచకాలేదని చెప్తున్నాడు, ఆయన వినకుండా ఉండటానికి చెవులు మందం కాలేదని చెప్తున్నాడు. అయితే మనం చేయాల్సింది ఏంటి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నావు సహోదరి, సహోదరుడా? ఎంత చదివావు నువ్వు? బీటెక్లు, హైటెక్లు, ఇన్నున్నాయి డిగ్రీలన్నీ చదువుతున్నారు, ఉద్యోగం రాలేదంటున్నారు. ఒకవేళ ఏదన్నా వ్యాపారాలు చేసుకుందామంటే చేస్తే దాని ద్వారా భయంకరమైన నష్టాలు, నీకు ఆశీర్వాదం లేదని అర్థమైపోయింది కదా. మరి దేవుడి దగ్గర నువ్వు ప్రార్థిస్తున్నావా? దేవుడి సన్నిధికి వెళ్తున్నావా? దైవ సేవకులు చెప్పుకుంటున్నావా? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావా? ఎందుకు నా జీవితం ఇలా అయిపోతుంది దేవుణ్ణి అడిగావా? అడగటమే మొర అంటే. దావీదు మొరపెట్టాడు, అందుకే శత్రువుని జయాన్ని ఇచ్చాడు. దావీదు మొరపెట్టాడు, అందుకే ఆయన సింహాసనం శాశ్వతమైన ప్రేమతో దేవుడు స్థిరపరిచాడు భూమి మీద. యేసు ప్రభు కూడా ప్రార్థన చేశాడు, అందుకే ఆ సిలువలో యాగం జరిగేటప్పుడు ఆయన అన్నిటికీ సహించుకుని ఓర్చుకోగలిగిన సహనము, దీర్ఘశాంతం దేవుడు ఇచ్చాడు. ప్రార్థన చేసుకుపోతే సహనం ఉండదు, కోపం ఉంటుంది, విసుగుంటుంది, జీవితం మీద విరక్తి కలుగుతుంది, ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. ఇవన్నీ ప్రేరేపించేది దుష్టుడు. దుష్టుడు ఆలోచనలు మనలోకి ప్రవేశం అవుతాయి. ప్రార్థన ఉంటే వాడికి వచ్చేదానికి అవకాశం లేదు. మన చుట్టూ ఆయన కంచి వేసి ఉంటాడు. నీ ప్రార్థనే నీ చుట్టూ కంచి ఉంటుంది. నిన్ను ఆత్మలోకి నడిపిస్తాడు. ఆత్మ అభిషేకం నీకు అభిషేకిస్తాడు ఆయన. ఆ అభిషేకం ద్వారా అనేక మంది రక్షించబడతారు. ప్రార్థన చెయ్యాలి. నువ్వు ఏ కూజామును లేస్తావా? మధ్యాహ్నం 1 గంటకి కూర్చొని ప్రార్థన చేస్తావా? నీకు అనుకూలమైన సమయం 3 గంటలకు చేస్తావా? లేదు ఉదయకాలం 5 గంటలకు చేస్తావా? 1 గంట సమయం దేవుడికి ఇవ్వలేవా సహోదరి సహోదరుడు? ఎందుకు దేవుడికి ప్రార్థన చేయకుండా, దేవుడు మాకేం చేశాడు, ఏం పెట్టాడు, మమ్మల్ని ఏం ఉద్ధరించాడని ఎందుకు దేవుడి మీద నిష్ఠూరాలు? ఇశ్రాయేలు ప్రజలు సణిగి గొణిగి వాళ్ళేమయ్యారు? ఆకులు రాలినట్టు అరణ్యంలో నశించిపోయారు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? మనం ఈ లోకంలో, ఈ జనరేషన్లో, పాతకాలంలో రోజులు వేరు, ఇప్పుడు కాలం వేరు. ఇంటర్నెట్ కాలంలో మనం ఉన్నాం. అంత స్పీడ్ స్పీడ్గా జరిగిపోవాలి.
అటువంటి కాలంలో ఉన్నామంటే నువ్వెంత మొరపెట్టాలి దేవుడి దగ్గర, నువ్వెంత విజ్ఞాపన చేయాలి, ఎంత నువ్వు దేవుడి దగ్గర ప్రలాపించాలి, కన్నీరు కార్చాలి నీ బిడ్డల కొరకు, నీ పిల్లల కొరకు. నీ అత్తమామలు నిన్ను బాగా ప్రేమగా చూసుకోలేదంటే కారణం ఎవరు? నువ్వే. నీ దీన మనసు నీకు లేకపోవడం, అన్యులు చూసి నేర్చుకోవడం, అన్యుల వలె అలంకరించుకోవడం, అన్యుల వలె మాట్లాడటం, అన్యుల వలె తిరగబడటం, అన్యుల వలె ప్రవర్తించటం వల్ల వాళ్ళకి ఇటువంటి బిడ్డని మేమెందుకు చేసుకున్నాం, దేవుడు నమ్ముకున్న బిడ్డని మేము చేసుకుంటే ఇదేంది, అన్యుల కంటే ఇంకా ఘోరంగా ప్రవర్తిస్తుందని మన మీద వాళ్ళు విరక్తి చెంది మాటలు మాట్లాడుతున్నారు. ఏ ఇంటిలో నువ్వు అడుగు పెడతావో వాళ్ళు మారిపోవాలి. నీ ప్రార్థన శక్తితో మార్చేయి వాళ్ళని, నువ్వు మార్చగలవు. ప్రార్థన తక్కువైన దానివల్లే, నువ్వు ప్రార్థన చేయకపోవడం వల్లే ఇంటి వాళ్ళు నీకు శత్రువులు అవుతున్నారు. ఆయన అన్నాడు, నేను నీ మిత్రుల్ని శత్రువులు మిత్రులుగా మారుస్తానన్నాడు. ఎప్పుడు? దేవుని సన్నిధిలో నీ ప్రవర్తన సరి చేసుకున్నప్పుడు. చేయకుండా ఎప్పుడు మొక్కల మీద, పువ్వుల మీద, కుక్కల మీద, పిల్లుల మీద ప్రేమలు చూపిస్తూ వాటిని పెంచుకుంటూ, ఇంట్లో వాళ్ళని వాటి మీద నువ్వు ఎక్కువగా మమకారం పెంచుకుంటూ, ఎవరుండాలి నీ ఇంటికి కాపుదల? కుక్క కాపుదల ఉండాలా? కుక్క కూడా దొంగలు వచ్చేవాళ్ళు వాటికి మంచి మంచి ఆలోచనలతోనే వస్తారు, మంచి ఐడియాలతో వస్తారు వాళ్ళు. వాటికి దానికి కూడా ఏదో ఒక మత్తు మందు పెట్టి ఇంట్లో దూరతారు. కుక్కలు కాపుదల కాదు మనకు, పిల్లులు కాదు మనల్ని ప్రేమించాల్సింది. పిల్లలు మనల్ని పరలోకానికి తీసుకుని వెళ్ళి పిల్లల్ని ప్రేమిస్తే, నన్ను కానిది ఏదైనా, నన్ను ప్రేమించింది ఏది కూడా విగ్రహం అన్నాడు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు దూడ చేసుకున్నప్పుడు ఏమైంది? వాళ్ళ మీదకి శాపం వచ్చింది. క్రైస్తవుల ఇళ్లలో పిల్లులు ఉండొచ్చా? కుక్కల మీద ప్రేమ పెంచుకోవచ్చా? కొన్ని కొన్ని ఇళ్ళ గృహాలు దర్శించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ కుక్కల మీద చూపించే ప్రేమ చూస్తే నాకు ఎంతకో దుఃఖం ఆగదండి. నాకు దేవుడి మీద చూపించాల్సిన ప్రేమ ఆ మోగ జీవుల మీద ఎందుకు ఆ ప్రేమ? కఠినంగా ఉండకూడదండి. మా మోగ జీవాలను ప్రేమించాలని ప్రేమించు. రోజుకు 2 కేజీలు అన్నం వండి వార్చి పెట్టు. 4 వీధి కుక్కలు ఉన్నాయి, వాటికి పోయి తింటాయి, నీ పేరు చెప్పుకొని హాయిగా బతుకుతాయి. కానీ వాటి ఇంట్లో ఒక కుక్కని డబ్బు పెట్టి కొని వాటిని గుండెల మీద ఎక్కించుకుంటూ, భుజాల మీద ఎక్కించుకొని తిరుగుతూ, నువ్వు ఎక్కడికి పోతే అక్కడికి ప్రార్థన చేసుకునే స్థలంలో కూడా అది వచ్చి తిరుగుతూ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ, కట్టేసి అది ఓని అరుస్తూ ప్రార్థన చేయనీయకుండా. ఒక ఆమంటది, అక్క నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు, నేను కుక్కను పట్టుకొని పక్క రూమ్లో ఉంటా. ఎవరి కోసం వచ్చాను నేను ప్రార్థన చేయటానికి? మీకోసం, మీ కుటుంబం కోసం. మీ కోడలు వెళ్ళిపోతే, భర్తను వదిలి, మీ కొడుకును వదిలి వెళ్ళిపోతే, మరి ఆ కొడుకు పిచ్చోడైపోయి తాగుబోతాడు అయిపోతుంటే నేను వచ్చి ప్రార్థన చేయటానికి వస్తే నువ్వు కుక్క కాపలా ఉంటావా అది అరవకుండా?
ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారండి ఈ క్రైస్తవులు. భయం ఉందా మీకు దేవుడంటే? నీ ఇంటి చుట్టూ కాపలా ఉండాల్సింది ఎవరు? దేవుని దూతలు. నీ ఇంటికి నీ బిడ్డలకి కంచె వేయాల్సింది ఎవరు? దేవుడు. ఎవరిని పెట్టుకుంటున్నావు కాపలా? డబ్బు గర్వమా? సంపాదన బాగుందని అతిశయమా? జాగ్రత్తగా ఉండండి. దేవుడు ఒక కాలంలో ఒకరోజు నిన్ను నన్ను లెక్కలు అడిగే రోజు ఉంటాయి. ఇక్కడ ఏమన్నాడు ఇప్పుడు ఆయన? లెక్క అడిగే రోజు ఒక రోజు వస్తుంది. ఆ ఉగ్రత దినం రోజు నిన్ను నన్ను ఎవరు తప్పించేవాళ్ళు లేరు. ప్రియులారా, మతి స్థిమితం లేకుండా ప్రవర్తిస్తున్నారా మీరు? దేవుని బలలో చేయి వేస్తూ, ఆయన రక్తము సేవిస్తూ, ఆయన శరీరాన్ని భుజిస్తూ, ప్రభువా నువ్వే మాకు దేవుడివి, ఇంక నువ్వు కంటే మాకెవరు లేరని ఈ నోటితో ఒప్పుకొని ఈరోజు మనం చేస్తున్న ప్రవర్తన ఎలా ఉంది? నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీకు ఒక హఠాత్తుగా ఒక యాక్సిడెంట్ జరగబోయే స్థితిలో ఎవరు తప్పించాలి నిన్ను? నీ బిడ్డ కాలేజీ నుంచి మరి ఇంటికి వస్తున్నప్పుడు ఆడబిడ్డ, ఆ బిడ్డని ఎవరు సేఫ్ చేసి జాగ్రత్తగా ఇంటికి తీసుకురావాలి? దేవుడు కాదా? ధన పిచ్చిలో పడిపోయి, ధనాపేక్షలో పడిపోయి, జీతాలు భత్యాలు మరి భయంకరంగా చదివి డిగ్రీలు సంపాదించి దాని ద్వారా డబ్బుగా మార్చుకొని చదువుని మంచి జీతాలు తెచ్చుకు మంచిదే. మీరు ఐశ్వర్యవంతులుగా ఉండటం దేవుడికి ఎంతో మహిమ. మనం అడుక్కు తింటుంటే దేవుడికి మహిమ కాదు. మీరు లగ్జరీ జీవితం, రాజులు రాజు బిడ్డల్లాగా తిరిగితే ఆయన నామానికి మహిమ. కానీ మన క్రియలు ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి? దావీదు ఎంత హెచ్చించినా కూడా ఆయన తగ్గించుకునే మనసే అయింది, దీన మనసు అయింది. ఈ దీనుడు, ఈ దీనుడిని, ఈ దీనుడిని గొర్రెలు కాచుకొని ఈ దీనుడిని ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా నియమించావు. నేను నా కుటుంబం ఏ పాటిది ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకున్నావని ఎన్నిసార్లు ఆయన వాక్యంలో ప్రస్తావన తీసుకొచ్చున్నాడు. మనం ఎంత హెచ్చించినా దేవుని దగ్గర తగ్గించబడాల్సిన వారమే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు మీ హృదయంలో ఫలించాలని నేను ప్రార్థిస్తున్నాను. మరొక వీడియోలతో మీ ముందుకు రావాలని నేను మరి తీయాలని అనుకుంటున్నా, కానీ ఎవరు లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. అయినా కానీ చేస్తాను. నా వాక్యం వినేవాళ్ళు ఎవరో 100లో ఒక్కరన్నా దేవుడు లేపుతాడనే గొప్ప విశ్వాసం నాకు. హల్లెలూయా.